ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం శాఖల వారీగా ప్రక్షాళన మొదలుపెట్టింది. ఈ మేరకు విద్యాశాఖపై మంత్రి నారా లోకేష్ వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. అవసరమైన చోట్ల మార్పులు చేర్పులు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా స్కూళ్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఏడాది నుంచి కూడా స్కూల్ విద్యార్థులకు కొత్త యూనిఫామ్ ఇవ్వాలని భావిస్తున్నారట. ఇక ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో చదువుతున్న విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్ను వచ్చే ఏడాది నుంచి మార్చాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెబుతున్నారు. యూనిఫామ్ మాత్రమే కాదు, బ్యాగ్లు, షూ, బెల్టులతో నాణ్యత పెంచాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. అక్టోబర్ మొదటి వారంలోనే టెండర్లు నిర్వహించి వచ్చే ఏడాది పాఠశాలలు తెరిచే రోజే పిల్లలకు కిట్లు అందించేలాగా ప్రణాళిక సిద్ధం చేశారు. వాటిపై ఎలాంటి పార్టీల రంగులు లేకుండా ఈ కిట్లను సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు యూనిఫామ్ కిట్లకు సంబంధించి ప్రభుత్వం అనుమతి కోసం ప్రతిపాదనలు పంపించారట. అనుమతి రాగానే అక్టోబర్ మొదటి వారంలో టెండర్లు నిర్వహించి వచ్చే విద్యా సంవత్సరం జూన్ 12 నాటికి కిట్లను అందించేలాగా సమగ్ర అభియాన్ ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇక గతంలో ఇచ్చిన బ్యాగులు, షూల విషయంలో విద్యార్థుల నుంచి ఫిర్యాదులు వచ్చాయట. స్కూల్ విద్యార్థులకు పంపిణీ చేసిన బ్యాగులలో నాణ్యత లేదని, ఎక్కువ పుస్తకాలు పెడితే అవి బరువు పెరిగి హ్యాండిల్ తెగిపోతుందని కొందరు విద్యార్థులు, తల్లిదండ్రులు చెప్పారు. అందుకే ఈసారి బ్యాగుల నాణ్యత పెంచాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో విద్యార్థులకు అందజేసిన జగనన్న కానుక కిట్లలో కూడా పార్టీ రంగులు ఉన్నాయంటూ విమర్శలు వచ్చాయి. ఈసారి ఆ విమర్శలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం అప్రమత్తమైంది. అందుకే ఈసారి కిట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటుందనే వాదన వినిపిస్తోంది.